హాయ్! నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చి fish fry. మీలో ఎంతమందికి ఇష్టం fish fry అంటే? చాలా సింపుల్ మెథడ్‌లో వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్‌గా ఉండేవాళ్ళు కూడా చాలా సింపుల్ మెథడ్‌లో ఈ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక హాఫ్ కిలో fish ముక్కలను నీట్‌గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ బియ్యపు పిండి, 1 టీ స్పూన్ మొక్కజొన్న పిండి, 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు. చేప ముక్కలకు మొత్తానికి ఈ మసాలా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మధ్య మధ్యలో ముక్కలన్నిటికీ పూర్తిగా మసాలా పట్టిందా లేదా అని చెక్ చేసుకుంటూ మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని ఒక 2 పెద్ద స్పూన్ల ఆయిల్ని తీసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను ఒకదాని పక్కన ఒకటి నెమ్మదిగా పెట్టుకుంటూ సన్నని సెగతో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న చేప ముక్కలను చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఒకవైపు ఫ్రై అయిన చేప ముక్కలను మరొక వైపుకు నెమ్మదిగా తిప్పుకుంటూ ముక్క అనేది విరగకుండా అన్ని చేప ముక్కలను ఒకదాని తరువాత ఒకటి అన్ని ముక్కలను తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఎంతో స్పైసీగా ఉండే ఈ fish ముక్కలు రెండు ఫ్రై అయిన తరువాత ఎంతో క్రిస్పీగా, స్పైసీగా, లోపల సాఫ్ట్నెస్గా ఈ fish ముక్కలు అనేది ఎంతో టేస్టీగా ఉంటాయి. పూర్తిగా ఫ్రై అయిన తరువాత ఈ fish ముక్కలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ fish fry అనేది సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ fish fry అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe.